అందరికీ నమస్కారం.
మీ అందరికీ తెలుసు, భారతదేశానికి మొట్టమొదటి దళిత ప్రధానమంత్రి కావలసిన వ్యక్తి చారిత్రక తప్పిదం వల్ల ఉప ప్రధానిగా మాత్రమే నిలబడి భారత్ లోక్సభకి 1952 నుంచి వరుసగా 8 సార్లు ఎన్నికై 33 సంవత్సరాల పాటు నెహ్రూ దగ్గర నుంచి మొరార్జీ దేశాయ్ వరకు 7 మంది ప్రధానుల వద్ద కేంద్ర మంత్రిగా పనిచేసి దేశంలో ప్రజారాజ్య నిర్మాణానికి నిరంతరం కృషి సాగించినటువంటి మేరు నగధీరుడు. 1971 భారత్ పాక్ యుద్ధ సమయంలో రక్షణ మంత్రిగా కీలక పాత్ర పోషించి తిరుగుబాటు దార్శనికత కలిగి స్వయం కృషితో ఎదిగిన స్వాతంత్ర్యోద్యమ మహానాయకుడే బాబు జగజ్జీవన్ రామ్. వారి యొక్క జయంతి సందర్భంగా వారి గురించి 4 మాటలు. బాబు జగజ్జీవన్ రామ్ జీవిత పర్యంతం దేశ సేవకే అంకితమై నవభారత నిర్మాణానికి పునాదులు వేసిన దార్శనికుడు. కేంద్రంలో పలు మంత్రిత్వ శాఖలు నిర్వహించిన పాలనాధ్యక్షుడు. ఆలోచనల్లోని పరిపక్వత, మాటల్లోని సూటిదనం, నిర్ణయాల్లో లోతైన అవగాహన, కష్టాల్లో కుంగిపోక మొక్కవోని ధైర్యంతో చర్చల్లో పదునైన మేధావితనం, ప్రత్యర్థులతో సైతం ఔరా అనిపించగల రాజనీతిజ్ఞత, తర్కం, లోతైన విషయ పరిజ్ఞానం అన్నీ కలగలిసి బాబు జగజ్జీవన్ రామ్ను దేశం ఒక విలక్షణ నాయకుడిగా గుర్తించి నీరాజనాలు పట్టింది. స్వాతంత్ర్యానికి పూర్వం, స్వాతంత్ర్యానంతరం నవభారత నిర్మాణంలో ఆయన పాత్ర శ్లాఘనీయం. బాబు జగజ్జీవన్ రామ్ బీహారు రాష్ట్రంలో భోజ్పురి జిల్లాలోని చిన్న గ్రామమైన చాంద్యాలో సామాన్య కుటుంబంలో చర్మకార కులంలో 1908 ఏప్రిల్ 5వ తేదీన జన్మించారు. తల్లిదండ్రులు వసంతీదేవి, శోభిరామ్. మొత్తం విద్యార్థి జీవితమంతా అడుగడుగున కుల వివక్షతను ప్రతిఘటిస్తూ జగజ్జీవన్ రామ్ ఎదిగారు. జగజ్జీవన్ రామ్ బాల్యం నుంచి కూడా వ్యక్తిగతంగా పరిశుభ్రతకి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. బాల్యం నుంచే తులసీదాసు, స్వామి శివనారాయణ, కబీరు మొదలగు పండితుల కీర్తనల ప్రభావం ఆయనపై ఉంది. డిగ్రీ చదివేందుకు జగజ్జీవన్ రామ్ కలకత్తాకు వచ్చినప్పుడు 6 నెలల్లోనే వెల్లింగ్టన్ స్క్వేర్ లో 35,000 మంది కార్మికులను కూడగట్టి భారీ ర్యాలీ నిర్వహించి అద్భుతంగా ప్రసంగించారు. ఈ యొక్క భారీ ర్యాలీ అద్భుతమైన ప్రసంగంతో జగజ్జీవన్ రామ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి చాలా మంది జాతీయ నాయకుల దృష్టిలోకి వచ్చారు. ఆ సమావేశంలో జగజ్జీవన్ రామ్ చేసిన ఉపన్యాసానికి ఆకర్షితుడైన పండిత్ మదన్ మోహన్ మాలవ్య ఆయన్ను బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించేందుకు ఆహ్వానించారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదివే రోజుల్లోనే కులాలు, వాటి అంతరాలపై జగజ్జీవన్ రామ్ అధ్యయనం చేశారు.
1934లో బీహార్లో సంభవించిన భూకంపాన్ని బాధితులను పరామర్శించేందుకు మహాత్మా గాంధీ వచ్చిన సందర్భంలో జగజ్జీవన్ రామ్కు మొదటిసారిగా వారితో పరిచయం జరిగింది. ఈ పరిచయం ఆయన రాజకీయ దృక్పథంలో గొప్ప మార్పును తెచ్చింది. 1935లో కాన్పూర్కు చెందిన సంఘ సేవకుడు డాక్టర్ బీర్బల్ కుమార్తె ఇంద్రాణీ దేవితో జగజ్జీవన్ రామ్ వివాహం జరిగింది. 1934లో జగజ్జీవన్ రామ్ కలకత్తాలో అఖిల భారతీయ రవిదాస్ మహాసభను స్థాపించారు. గురు రవిదాస్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని అనేక జిల్లాలో అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. సాంఘిక సంస్కరణల కోసం వ్యవసాయ కార్మికుల మహాసభ, All India Depressed Classes League మొదలైన సంఘాలను స్థాపించారు. 1935లో జరిగిన డిప్రెస్డ్ క్లాసెస్ లీగ్ కాన్ఫరెన్స్ కు జగజ్జీవన్ రామ్ అధ్యక్షత వహించారు. ఆ సంస్థకు అప్పటి నుంచి 1942 వరకు ఆయన అధ్యక్షుడిగా వ్యవహరించారు. హరిజనుల విద్యా, ఉద్యోగ అవకాశాలను పెంచేలా కృషి చేశారు. 1937లో బీహార్ శాసనసభకు ఎన్నికై నీలిమందు ఉద్యమం ఇండిగో రివోల్ట్ లో పాల్గొని రైతులకు మద్దతుగా నిలబడ్డారు. 1937లోనే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో డిప్రెస్డ్ క్లాసెస్ లీగ్ తరపున 14 మంది రిజర్వ్డ్ స్థానాల్లో గెలుపొందారు. దీంతో జగజ్జీవన్ రామ్ ఒక్కసారిగా ఒక రాజకీయ నిర్ణయాత్మక శక్తిగా, కింగ్ మేకర్ గా ఎదిగారు. 1937 బీహార్ శాసనసభలో వ్యవసాయం, సహకార పరిశ్రమలు, గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖలకు పార్లమెంటరీ సెక్రటరీగా జగజ్జీవన్ రామ్ నియమితులయ్యారు. అండమాన్ ఖైదీలను రెండవ ప్రపంచ యుద్ధంలోకి దించాలనే బ్రిటిష్ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆయన మంత్రి మండలికి రాజీనామా చేశారు. జగజ్జీవన్ రామ్ స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రత్యేకమైన పాత్ర వహించారు. ముఖ్యంగా దళిత హక్కుల పరిరక్షణ, బ్రిటిష్ వ్యతిరేక పోరాటం, అహింసా ఉద్యమం, ఈ విధంగా మూడు రకాలుగా తనదైనటువంటి చురుకైన పాత్రను స్వాతంత్ర్యోద్యమంలో పోషించారు. గాంధీజీ ప్రభావంతో భారత జాతీయ కాంగ్రెస్ లో చేరి బ్రిటిష్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేశారు. మొట్టమొదటిసారిగా 1930లో మహాత్మా గాంధీ నాయకత్వంలో జరిగిన శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు మొదటిసారిగా జైలుకు వెళ్లారు. తరువాత వార్దా వెళ్లి మహాత్మా గాంధీతో అనేక విషయాలపై చర్చించారు. 1942లో జగజ్జీవన్ రామ్ బొంబాయిలో అగ్రనేతల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా ఆంగ్లేయులు భారత్ను విడిచిపెట్టండి అన్న నినాదంతో సాగిన ఈ ఉద్యమంలో ప్రముఖంగా పాల్గొన్నారు. ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు మరోసారి జైలు శిక్ష అనుభవించారు. జగజ్జీవన్ రామ్ రాజ్యాంగ పరిషత్తులో ఎటువంటి పాత్ర వహించారు అంటే, భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం రావటానికి ముందు భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నిర్మించాలి అనే విషయమై ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగ పరిషత్తులో జగజ్జీవన్ రామ్ ముఖ్యమైన పాత్ర వహించారు. ఆయన కొన్ని కమిటీలకు అధ్యక్షుడిగా, మరి కొన్నింటికి సభ్యుడిగా వ్యవహరించారు. అధ్యక్షుడిగా ఉన్న కమిటీ సాధారణ కార్యక్రమాల కమిటీ, అంటే జనరల్ పర్పసెస్ కమిటీ. ఈ కమిటీ భారత రాజ్యాంగ పరిషత్తులో తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలను సమన్వయం చేయటం కోసం ఏర్పాటైంది. సభ్యుల మధ్య ఒక వ్యవస్థీకృత విధానాన్ని, సంయమనాన్ని రూపొందించడంలో వీరు కీలక పాత్ర పోషించారు. ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కుల కమిటీలో సభ్యుడిగా ఉండి అంటరానితనాన్ని శిక్షార్హమైన నేరంగా ప్రకటించి దాన్ని రద్దు చేస్తూ రూపొందించిన అధికరణం 17ను రాజ్యాంగంలో చేర్చడానికి, ఎస్సీ, ఎస్టీ, ఇతర వెనుకబడిన వర్గాలకు సంబంధించిన హక్కుల కోసం జగజ్జీవన్ రామ్ తీవ్రంగా కృషి చేశారు. యూనియన్ పవర్స్ కమిటీ, కేంద్ర ప్రభుత్వానికి ఉండవలసిన పవర్స్ ఏమిటి అనే విషయంపై ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీలో రాష్ట్రాలకు తగిన స్వయం ప్రభుత్వ హక్కులు ఉండాలని, అయితే దేశ భద్రత, ఐక్యత కోసం కేంద్రానికి కీలక అధికారాలు ఉండాలని వాదించి ఆ ప్రకారం అనేక అంశాలను రాజ్యాంగంలో పొందుపరిచారు. శ్రమ మరియు పారిశ్రామిక కమిటీ, లేబర్ అండ్ ఇండస్ట్రీ కమిటీలో కూడా సభ్యుడిగా ఉండి భారతదేశ కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు రూపొందించడంలో కీలకమైన పాత్ర పోషించారు. కార్మికుల కనీస వేతనం, పని గంటలు, కార్మిక సంక్షేమ చట్టాలు రాజ్యాంగంలో పొందుపరిచేలా ప్రయత్నించారు. రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక మద్దతు ఇచ్చి అంబేద్కర్తో కలిసి దళితుల సాధికారకతకు సంబంధించిన నిబంధనల రూపకల్పనలో ప్రముఖ పాత్ర వహించారు. 1946 నుండి 1979 వరకు, అంటే నెహ్రూ నుంచి మొరార్జీ దేశాయ్ వరకు 7 ప్రధానమంత్రుల కేబినెట్లో పనిచేశారు. రక్షణ, వ్యవసాయం, కార్మిక, రైల్వే, కమ్యూనికేషన్స్ వంటి అనేక శాఖలకు మంత్రిగా పనిచేశారు. భారత రాజకీయ చరిత్రలో అత్యంత దీర్ఘకాలం పాటు కొనసాగిన దళిత నేతల్లో జగజ్జీవన్ రామ్ గారే అగ్రస్థానంలో ఉన్నారు. పార్లమెంటులో జగజ్జీవన్ రామ్ మాట్లాడితే ఒక అక్షరాన్ని తొలగించడం గాని, ఒక అక్షరాన్ని చేర్చడం గాని ఎవ్వరికీ సాధ్యం కాదని ఒక సందర్భంలో ప్రముఖ సోషలిస్టు నాయకుడు ప్రొఫెసర్ మధు దండవతే ప్రశంసించారు. ఎప్పటికైనా ఒక హరిజనుడు ప్రధానమంత్రి కావాలని ఈ దేశం కోరుకుంటే దానికి తగిన వ్యక్తి జగజ్జీవన్ రామ్ అని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చెప్పారు. ఈ మాటలు వాస్తవ రూపం దాల్చకపోవటం దేశ సామాజిక చరిత్రలో ఒక వైఫల్యగాథ. 1979 జూలై మాసంలో సంభవించిన జనతా సంక్షోభంలో మెజారిటీ పార్లమెంటరీ పార్టీ నాయకుడైన బాబు జగజ్జీవన్ రామ్ కు ప్రధానమంత్రి అవకాశం ఇవ్వకపోవటం ఆనాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి నిర్ణయం ప్రశ్నార్థకం. ఇప్పటికీ అది వివాదాస్పదంగా లేదంటే చారిత్రక సందర్భంలో సమాధానం అన్వేషించవలసిన విషయంగా మాత్రమే ఇది పరిగణించబడుతూ ఉంది. ఈ దేశంలో ప్రజలందరి చేత బాబూజీ అని పిలుపు పొందిన గౌరవం ఇద్దరు వ్యక్తులకు మాత్రమే దక్కింది. ఒకరు మహాత్మా గాంధీ కాగా మరొకరు మహాదార్శనికుడు బాబు జగజ్జీవన్ రామ్. ఇంతటి అరుదైన గౌరవం పొందిన వ్యక్తికి
2002లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారతరత్న అవార్డు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆ తరువాత 2016లో బీజేపీ ఎంపీ తరుణ్ విజయ్ కూడా భారతరత్న అవార్డు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అనేక విజ్ఞప్తులు వచ్చినప్పటికీ ఈ రోజు వరకు
భారతరత్న పురస్కారం దక్కకపోవడం బాధాకరం. వీరి కలలు, ఆదర్శాలు నెరవేర్చేందుకు నేడు అందరం కలిసి చేయవలసిన అవసరం ఉంది. వీరి జయంతి సందర్భంగా ఆ మహనీయునికి స్మృత్యంజలి ఘటిస్తూ వారి అడుగుజాడల్లో సమన్యాయం కోసం, దళితుల హక్కుల కోసం అందరం చిత్తశుద్ధితో కృషి చేయటమే ఆ మహనీయునికి మనమిచ్చే నివాళి.